భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మారుతి పారామెడికల్ కాలేజ్ హాస్టల్ ముందు ఉద్రిక్తత ఏర్పడింది. నిన్న బీఎస్సీ నర్సింగ్ మొదటి సంవత్సరం విద్యార్థిని కారుణ్య అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. దీంతో దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు హాస్టల్ ఎదుట ఆందోళనకు దిగాయి. పారామెడికల్ కళాశాల చైర్మన్పై దాడి చేశారు విద్యార్థి సంఘాల నేతలు. కారుణ్య కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనలతో హాస్టల్ ముందు తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. విద్యార్థి సంఘం నేతలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. హాస్టల్ ముందు బైఠాయించి నినాదాలు చేస్తున్నారు విద్యార్థులు. నిన్న కారుణ్య హాస్టల్ బిల్డింగ్ పైనుంచి పడిపోయిందని హాస్టల్ సిబ్బంది తెలిపారు. తీవ్ర గాయాల పాలైన కారుణ్యను హాస్పిటల్కు తరలించారు. 12 గంటల పాటు వెంటిలేటర్పై చికిత్స అందించారు వైద్యులు. పరిస్థితి విషమించడంతో కారుణ్య మృతి చెందింది. అయితే హాస్టల్ సిబ్బంది ఈ విషయంపై అసలు నిజాలు చెప్పటం లేదని ఆరోపిస్తున్నారు విద్యార్థి సంఘ నేతలు. బిల్డింగ్ పైనుంచి జారి పడిపోలేదని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఎవరైనా దాడి చేసి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కారుణ్య కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించబోమని అంటున్నారు విద్యార్థి సంఘ నేతలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మారుతి పారామెడికల్ కాలేజ్ హాస్టల్ ముందు ఉద్రిక్తత ఏర్పడింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి భూపాల్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. భూపాల్,
భోగి, భద్రాచలంలోని మారుతి పారా మెడికల్ కళాశాల, ఈ మెడికల్ కళాశాలలో ఈరోజు ఉదయం అంటే మొత్తం కూడా ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి ఉంది. నిన్న ఈ కళాశాలకు సంబంధించిన కారుణ్య అనే అంటే మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయి కొణిజర్ల మండలం సిద్దిక్ నగర్కి చెందిన విద్యార్థిని భద్రాచలంలో చదువుతుంది. అయితే నిన్న తెల్లవారుజామున అంటే కళాశాల పైనుంచి పడిందని చెప్తున్నారు. ఒకసారి బాత్రూంలో జారి పడిందని చెప్పారు, మరోసారి పైనుంచి జారి పడిందని చెప్తున్నారు. దీనికి సంబంధించి సీసీ కెమెరా ఈ విషయాలు కూడా తీసుకున్నారు. అయితే ఈ సీసీ కెమెరా దీనికి సంబంధించి కేవలం 15 నిమిషాల సీసీ ఫుటేజ్ చూపిస్తుంది, కానీ మిగతా సీసీ ఫుటేజ్ మాత్రం చూపించట్లేదు. దీంతో కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న తెల్లవారుజామున పడిన బాలిక అంటే విద్యార్థిని ఆ బాత్రూమ్ దగ్గర పడి ఉండటంతో కొంత ఆహాకారాలు వినిపించడంతో మా అమ్మాయిని హాస్పిటల్కి తరలించడం జరిగింది. హాస్పిటల్లో రాత్రి చనిపోవడం, చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని విద్యార్థి సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు అన్ని కూడా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే ఈ వ్యవహారంలో పలు అనుమానాలు మాత్రం వ్యక్తం అవుతున్న పరిస్థితి ఉంది. ఒకవేళ రెండో అంతస్తు నుంచి అంటే రెండో అంతస్తుకు వెళ్తూ మెట్లెక్కుతున్నట్టు దృశ్యాలు అయితే ఉన్నాయి సీసీ కెమెరాల్లో. అయితే మళ్ళీ దిగుతున్న దృశ్యాలు లేవు. అయితే రెండో అంతస్తు నుంచి కింద పడినప్పుడు కింద బ్లడ్ మరకలు కానీ రక్త మరకలు కానీ ఇవన్నీ కూడా కనపడాల్సిన అవసరం ఉంది. అవి మాత్రం పెద్దగా అక్కడ కనపడట్లేదు. అయితే నిన్న ఉదయం మాత్రం కళాశాల చైర్మన్ అంటే చెప్పిన వ్యవహారాలు మాత్రం ప్రధానంగా కేవలం బాత్రూమ్ దగ్గర జారి పడిందని చెప్పడం జరిగింది. అయితే పైనుంచి కింద పడిందని ఒకసారి, జారి పడిందని ఒకసారి చెప్పడం ఇది పలు అనుమానాలకు దారితీస్తున్న పరిస్థితి. మరోవైపున పోలీసులు అందరూ కూడా ఈ కేసుని అంటే ఇప్పటివరకు మాకు ఎటువంటి ఫిర్యాదు రాలేదని పోలీసులు చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి బంధువులంతా కూడా నిన్న మధ్యాహ్నమే అంటే చేరుకున్నారు. చేరుకొని ఫిర్యాదు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అయితే ఫిర్యాదు ఇంకా పూర్తి స్థాయిలో సమగ్ర ఫిర్యాదు రాలేదని పోలీసు వర్గాలు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ కేసు సంబంధించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కళాశాల ముందు ఆందోళన చేస్తూ చైర్మన్ పైన చెప్పులతో దాడి చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటివరకు మనం విజువల్స్లో కూడా చూడవచ్చు. అయితే మేము విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని ఇటు పోలీసులు చెప్తున్నారు. మొత్తం మీద కళాశాల వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉంది. భోగి.